దేశ రాజధాని ఢిల్లీలో వాయు కాలుష్యం అత్యంత ప్రమాదకర స్థాయికి చేరింది. గాలి నాణ్యతా సూచి నాలుగు వందల మార్క్ దాటేస్తుంది. దీంతో ఢిల్లీ ఎన్సీఆర్ పరిధిలో కొన్ని ఆంక్షలు విధించారు. ఇందులో భాగంగా నిర్మాణాలతో పాటుగా మరికొన్ని కార్యకలాపాలపై వేటు వేశారు. ఈ ఆంక్షల కారణంగా కొంతమేరకైనా కాలుష్యం కట్టడవుతుందని భావిస్తున్నారు.
ఢిల్లీ ప్రజలు మరోసారి తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఢిల్లీలో వాయు కాలుష్యం మరోసారి ప్రమాదకర స్థాయికి చేరింది. సాంకేతిక పరిభాషలో చెప్పాలంటే అత్యంత ప్రమాదకర స్థాయికి చేరింది. స్థానికంగా వాయు నాణ్యత సూచి నాలుగు వందల ఇరవై ఐదుకు పెరిగింది. ఈ సీజన్లో ఇదే అత్యధిక కాలుష్య స్థాయి అని కేంద్ర కాలుష్య నియంత్రణ బోర్డు ప్రకటించింది. కాగా వాయు కాలుష్యం ప్రమాదకర స్థాయికి చేరడంతో కట్టడి చేయడానికి ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి. ఇందులో భాగంగా ఎయిర్ క్వాలిటీ మేనేజ్మెంట్ కమిటీ రంగంలో దిగింది. అంతేకాదు, కొన్ని కఠిన నిర్ణయాలు కూడా ప్రకటించింది. ఇందులో భాగంగా ఢిల్లీ ఎన్సీఆర్ పరిధిలో graded response action plan three పేరుతో కొన్ని ఆంక్షలు విధించింది. ఈ ఆంక్షల కారణంగా వాయు కాలుష్యం కొంతమేరకైనా నియంత్రణలోకి వస్తుందన్నది ఎయిర్ క్వాలిటీ మేనేజ్మెంట్ కమిటీ ఆలోచన. ఇందులో ప్రధానంగా కొత్త నిర్మాణాలను నిషేధించింది ఎయిర్ క్వాలిటీ మేనేజ్మెంట్ కమిటీ. అంతేకాదు, మరికొన్ని అంశాలపై కూడా వేటు వేసింది. అంతేకాదు, దేశ రాజధానిలో అన్ని ప్రభుత్వ అలాగే ఎయిడెడ్ ప్రైవేట్ పాఠశాలల్లో ఐదో తరగతి వరకు ఆన్లైన్లోనే తరగతులు నిర్వహించాలని ఢిల్లీ సర్కార్ ఆదేశించింది. అలాగే ఢిల్లీ నగరంలో మైనింగ్ ప్రక్రియను కూడా నిషేధించారు. కాగా ఢిల్లీ వాయు కాలుష్యంపై కేంద్ర ప్రభుత్వం స్పందించింది. రాజధానిలో పొల్యూషన్ డేంజర్కు సంబంధించి చర్చించడానికి కేంద్ర పర్యావరణ శాఖ మంత్రి భూపేంద్ర యాదవ్ ఒక కీలక సమావేశం నిర్వహించారు. కాలుష్యాన్ని కట్టడి చేయడానికి ఢిల్లీలోని సంబంధిత మంత్రిత్వ శాఖలు ఏమేం చర్యలు తీసుకున్నాయో అడిగి తెలుసుకున్నారు. అంతేకాదు, కాలుష్యం పెరగడానికి హేతువుగా మారే ఎటువంటి నిర్ణయాలను తీసుకోరాదని ఆయన అన్ని మంత్రిత్వ శాఖలను సూచించారు.
ఇదిలా ఉంటే వాయు కాలుష్యం తీవ్రత పెరగడంతో delhi నుంచి అనేక మంది వలస పోవడం ఇటీవల మొదలయ్యింది. ఎక్కువగా గోవా, చెన్నై వంటి ప్రాంతాలకు వీరు వలసపోతున్నారు. పిల్లల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని తాము delhi నగరాన్ని వీడాలని నిర్ణయానికి వచ్చినట్లు వీరు వెల్లడించారు. ఇతర ప్రాంతాల్లో జీతం తక్కువగా ఉన్నప్పటికీ తాము సర్దుకుపోతామన్నారు. వేతనం కంటే చిన్నారుల ఆరోగ్యమే తమకు ముఖ్యమన్నారు. ఇదిలా ఉంటే కాలుష్యాన్ని కట్టడి చేయడంలో భాగంగా కృత్రిమ వానలు సంకల్పించింది రేఖా గుప్తా నాయకత్వంలోని delhi సర్కార్. ఇందులో భాగంగా క్లౌడ్ సీడింగ్ ప్రక్రియను చేపట్టారు. ఐఐటి కాన్పూర్ సాయంతో క్లౌడ్ సీడింగ్ ప్రక్రియను చేపట్టింది delhi సర్కార్. అయితే అనుకున్న స్థాయిలో క్లౌడ్ సీడింగ్ ప్రక్రియ విజయవంతం కాలేదు. ఢిల్లీలో కృత్రిమ వానలు కురవలేదు. ఇదిలా ఉంటే ఒక దశలో ఢిల్లీలో వాయు కాలుష్యానికి చెక్ పెట్టడానికి కూడా చైనా ముందుకొచ్చింది. గతంలో బీజింగ్ సహా అనేక నగరాలు కూడా కాలుష్యం బారిన పడ్డాయని ఢిల్లీలోని చైనా ఎంబసీలో పనిచేసే యూజింగ్ అనే అధికారి వెల్లడించారు. అయితే సాంకేతికతను ఆయుధంగా చేసుకుని కాలుష్యానికి చైనా సర్కార్ చెక్ పెట్టగలిగిందన్నారు. ఇదే తరహాలో భారత్ కూడా తమ దేశ వాతావరణానికి అనుగుణంగా కాలుష్యాన్ని నియంత్రించడానికి పక్కా ప్రణాళికలు రూపొందించుకోవాలని యూజింగ్ కోరారు. మొత్తం మీద వాయు కాలుష్యంతో delhi వాసులకు కంటి నిండా నిద్ర లేకుండా పోయింది.